అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు సోదరులు జోగి రమేష్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న కొడాలి నాని గారికి, పేర్ని నాని గారికి, సామినేని ఉదయభాను గారికి, బొప్పన భవకుమార్ గారికి, అవనీష్ గారికి, హజరత్ గుప్తా గారికి, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి కర్త క్రియ అయిన పెద్దలు గౌతమ్ రెడ్డి గారికి, అందరికీ కూడా వేదిక మీద ఇతర పెద్దలకి, విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు పెద్దలు నా ముందు జోగి రమేష్ గారు కావచ్చు, పేరు నాని గారు కావచ్చు, చక్కగా గౌతమ్ రెడ్డి గారు వారి యొక్క పార్టీ ప్రయాణం గురించి చెప్పడం జరిగింది. పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా జగన్ గారితో పాటు తోడుంటూ రెండు వేల పద్నాలుగులో పార్టీ కష్టకాలం నుంచి కూడా పార్టీకి అండగా ఉంటూ ఇప్పటి వరకు కూడా జగన్ గారితో ప్రయాణం చేస్తే, ఇందాక పేరు నాని గారు చెప్పిన ప్రకారం ఎన్నికల్లో అక్కడ వేరే అభ్యర్థులు పెట్టినా కానీ వారికి పూర్తిగా సపోర్ట్ చేసి ఈరోజు ఈ యొక్క విజయవాడ నగరంలో ఒక చక్కటి పార్టీకి సపోర్ట్గా ఉంటున్న వ్యక్తి గౌతమ్ రెడ్డి గారు అని చెప్పని సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. అదేవిధంగా వారికి కూడా చక్కటి చైర్మన్గా ఈరోజు అవకాశం ఇవ్వడం, ఆ రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఇంతకుముందు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరఫున రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నారు వారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్మికుల యొక్క సమస్యలు కానీ, అదేవిధంగా కార్మికుల యొక్క ఇబ్బందులు కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని తెలియపరచడం, వారికి అన్ని విధాలా కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పిన భరోసా ఇస్తూ ఆ యొక్క కార్మిక శాఖని చాలా బలోపేతంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఫైబర్ నెట్లో కూడా తప్పకుండా వారి యొక్క చైర్మన్ నేతృత్వంలో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తారని చెప్పని కూడా మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటూ మరొకసారి గౌతమ్ రెడ్డి గారికి నా యొక్క అభినందనలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.